వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమలలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. ఈ నెల 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించనున్నట్టు చెప్పారు. వైకుంఠ ద్వార దర్శనాల కోసం మొదటిసారి ఈ-డిప్ విధానం అందుబాటులోకి తెచ్చామని, మొదటి 3 రోజులకు గాను దేశవ్యాప్తంగా 1,89,000 మందికి పూర్తి పారదర్శక విధానంలో టోకెన్లు జారీ చేశామన్నారు. టోకెన్లు పొందిన వారు నిర్దేశిత సమయంలోపు తిరుమలకు చేరుకుంటే 2 గంటల్లోనే శ్రీవారి దర్శనం జరుగుతుందని చెప్పారు. ఏకాదశికి ముందు రోజు డిసెంబర్ 29వ తేదీన పరిమిత సంఖ్యలో టికెట్లు జారీ చేసి వారికి అదే రోజు దర్శనాలు ముగిసేలా చూస్తామన్నారు. ఇక జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు రోజుకు 15,000 చొప్పున ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు, 1,500 శ్రీవాణి టికెట్లు జారీ చేశామన్నారు. మరో 3,60,000 మంది సర్వదర్శనానికి కూడా ఏర్పాట్లు పూర్తి చేశామని టీటీడీ ఈవో సింఘాల్ తెలిపారు.
టీటీడీ బోర్డు చైర్మన్ గారి ఆధ్వర్యంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకొని 10 రోజుల పాటు డిసెంబర్ 30 నుంచి జనవరి 8 తేదీ వరకు వైకుంఠ ఏకాదశి పర్వదినాలు, ఉత్సవాలు ఇవన్నీ కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పుడు నుంచి ఆన్లైన్ విధానంలోనే టోకన్లు జారీ చేసుకొని ఉన్నటువంటి కెపాసిటీ అంతా కూడా 3 రోజుల్లో ఆన్లైన్ లక్కీ డిప్ విధానం ప్రవేశపెట్టి మిగతా 7 రోజుల్లో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎవరికైతే టోకన్లు దొరకలేదు అటువంటి భక్తుల కోసం సర్వ దర్శనం పద్ధతిలో దర్శనం కల్పించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికోసం డిసెంబర్ 30, 31, 1వ తేదీ ఈ 3 రోజుల పాటు 1,89,000 మందికి ఆన్లైన్ లక్కీ డిప్ విధానంలో టోకన్లు జారీ చేశాం. అటువంటి భక్తులకి ప్రతి ఒక్కరికి ఆ టోకన్లో టైం స్లాట్స్ కూడా ఇండికేట్ చేయడం జరిగింది. అటువంటి భక్తులు వారికి కేటాయించినటువంటి టైం ప్రకారం రాగలిగితే క్యూ లైన్ మూవ్మెంట్ స్మూత్గా ఉంటుంది. వారందరూ కూడా 2-2.5 గంటల్లోనే స్వామివారిని దర్శించుకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది.